Welcome to MG9 news. మాజీ సర్పంచ్ రంగమునిని పరామర్శించిన డాక్టర్ మాచాని సోమనాథ్. మాజీ సర్పంచ్ రంగమునిని పరామర్శించిన డాక్టర్ మాచాని సోమనాథ్. కర్నూలు జిల్లా గోనెగండ్లలో సోమవారం మాజీ సర్పంచ్ రంగముని, టీడీపీ కార్యకర్తలు నాయక్ షేక్ షావలిని డాక్టర్ మాచాని సోమనాథ్ పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రంగముని స్వగృహానికి వెళ్లి కంటి చూపు ఆపరేషన్ చేసుకోవడంతో వారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి డాక్టర్ మాచాని సోమనాథ్ అడిగి తెలుసుకున్నారు. అలాగే నాయక్ షేక్ షావలికి లివర్ ఆపరేషన్ చేసుకోవడంతో నాయక్ షేక్ షావలి స్వగృహానికి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి డాక్టర్ మాచాని సోమనాథ్ తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రంగారెడ్డి, తిరుమల రెడ్డి, గంజహల్లి పెద్ద లక్ష్మణ, మాజీ ఎంపీటీసీ గంజయ్య, బోయ సుధాకర్, బోయ సత్యనారాయణ, రాము, గువ్వలదొడ్డి కృష్ణ, టీంకు కొండలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
आमा जरा बाहर का आमा, सार जाते हैं।
हाँ, सार जाते हैं।
రూమ్లో రాకూడదు మీరు, లోపల ఉండాలి.
కెమెరాలా ఆర్కే చెప్తున్నాం.
పళ్ళు తెచ్చారు. తీసుకో. ఏమన్నా ఎట్లా, ఎప్పుడైనా నొప్పి తగ్గిందా? అట్లా ఉందా? అన్ని
నొప్పి గిప్పి ఏం లేదు, వాకింగ్ పోతున్నా. క్యాన్సర్ అంతా పెట్టింది.
గాలి దుమ్ము పోరాదు అంతే.
గాలి దుమ్ము.
శాలువా ఆడ పెట్టి. అన్నా, రా.
ఎక్కడ పోతా సార్ ఇవే?
నువ్వు వచ్చిందా ఉందా?
నాయనా, మీరు చాలా గొప్ప వాళ్ళు, నాకు తెలుసు మీరు. నువ్వు ఎమ్మెల్యే అవుతావు లేదో నాకు తెలియదు కానీ ఎంజీ సోమప్పలు అంటే చాలా గొప్ప వాళ్ళు.
ఇది మాట.
అన్యాయం.
ఇటు, ఇటు, ఇటు సార్, ఇటు.
రాజకీయాలు దండాలు పెడదాం. గొప్ప
మనిషి, మనిషి.
గొప్ప కుటుంబంలో పుట్టిన వాళ్ళు.
తీసుకో.